అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఫ్రెండ్స్, ముందుగా ఒక మాట, ఈ స్టోరీని ఆల్రెడీ వేరే ఛానల్లో చూసామని చాలామంది చెప్పారు. కానీ ఆవిడ రైటర్ పర్మిషన్ లేకుండా స్టోరీని తన ఛానల్లో పెట్టుకున్నారు. ఇప్పుడు తన స్టోరీ అయితే రైటర్ అడిగేసరికి తీసేశారు. కానీ ఈ స్టోరీ రైటర్ గారి పర్మిషన్తో నేను పెట్టుకుంటున్నాను. మీరు ఇచ్చే ప్రోత్సాహాన్ని బట్టే ఈ స్టోరీ కంటిన్యూ చేయాలా వద్దా అనేది ఆధారపడి ఉంటుంది. సో మీరు ఈ స్టోరీని బాగా ఆదరించే పనైతే నేను కంటిన్యూ చేస్తాను, లేదు అంటే రేపటి నుంచి మరొక కొత్త స్టోరీతో మీ ముందుకి వస్తాను. స్టోరీ కంటిన్యూ చేయాలా వద్దా అనేది మీ మీదే ఆధారపడి ఉంటుంది. మరి మన కథలోకి వెళ్ళిపోదామా? రావణ బ్రహ్మ రెండవ భాగం, రచయిత పున్నాగవల్లి తాన్య గారు. అవును డార్లింగ్, నా కోసం ఏమి గిఫ్ట్ తేలేదా అని అడిగాడు రావణ్. ఇప్పుడు నీ కోసం గిఫ్ట్ తీసుకురాకూడదు, మీ ఆవిడ కోసం గిఫ్ట్ తీసుకురావాలి. ఎందుకంటే ముఖదర్శనం వేడుక ఇప్పుడు మీ ఆవిడకి జరుగుతుంది కాబట్టి అంది సరళాదేవి. ఓ అలాగా, మరి అలాంటప్పుడు తన కోసం అన్నా ఏం గిఫ్ట్ తెచ్చావు నువ్వు అని అన్నాడు రావణ్. నేనేం తేలేదు రావణ్, తేకూడదు కూడా అంది సరళాదేవి. ఏం ఎందుకు అని అడిగాడు రావణ్. ఎందుకంటే ఇప్పుడు మీ అంకుల్ లేరు కదా, అందుకే నేను ఈ వేడుకలో ఏ కానుకలు తీసుకురాకూడదు. నిజం చెప్పాలంటే ఈ వేడుకకి నేను అసలు రాకూడదు, కానీ నా మనసు ఆగలేదు. నా డ్రీమ్ బాయ్ లైఫ్ పార్ట్నర్ని చూడాలని మనసు ఉవ్విళ్ళూరుతోంది, అందుకే ఎవరేమనుకున్నా వచ్చేసానంది సరళాదేవి జీరబోయిన గొంతుతో. సరు, నువ్వు అలా ఫీల్ అయితే నేను చూడలేను. ఇలాంటి పనికిమాలిన ఆచారాలు ఏవి కూడా నువ్వు పట్టించుకోవద్దు. మనల్ని సంతోషంగా ఉంచే ఆచారాలను మాత్రమే మనం పాటించాలి, అంతేకాని మనల్ని బాధ పెట్టే ఏ ఆచారాలని సంప్రదాయాల్ని కూడా పట్టించుకోవాల్సిన పని లేదు అని అన్నాడు రావణ్ సరళాదేవితో. సరళాదేవికి తన భర్త గుర్తుకు రావడంతో కాస్త డల్గా అయిపోయింది. అది గమనించిన రావణ్, సరు, ఈ వేడుకలో తీసుకురావాల్సిన కానుకల సంగతి తర్వాత, నా కోసం ఎప్పుడూ తెచ్చే కానుక ఏది అని అంటూ అడిగాడు రావణ్ నవ్వుతూ. ఆ మాటతో తిరిగి మామూలుగా అయిపోయింది సరళాదేవి. నేను అది మర్చిపోలేదులే రావణ్, నీ కోసం తీసుకొచ్చానుగా అని అంటూ తన పరిస్థితి దాంట్లోంచి పెద్ద డైరీ మిల్క్ ఒకటి తీసి రావణ్కి ఇచ్చింది సరళాదేవి. ఓ, మర్చిపోకుండా నా కోసం బాగానే తెచ్చావే, కానీ నేను తినలేనన్నాడు రావణ్. ఏమైంది డ్రీమ్ బాయ్, ఈ చాక్లెట్ నీకు ఇష్టమే కదా, మరి తిను అంది సరళాదేవి. ఇష్టమే కానీ డైట్ ప్లాన్లో ఉన్నాను, ఇప్పుడు ఇది తిన్నాననుకో రేపు మార్నింగ్ ఎక్స్ట్రా 1 అవర్ జిమ్ సెంటర్లో టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది, అది నా వల్ల కాదన్నాడు రావణ్. ఓ మరి ఏం పర్వాలేదులే రావణ్, ఇది నట్స్ డైరీ మిల్క్, సో ఇది హెల్దీనే అంది సరళాదేవి. సరే నీ మాట కాదనలేకపోతున్నానంటూ ఆ చాక్లెట్ ఓపెన్ చేసి అలవాటు ప్రకారం దాన్ని ఆఫ్ చేయబోయాడు రావణ్. అది గమనించిన సరళాదేవి రావణ్ చేతిని పట్టుకొని ఆపేస్తూ, ఇది వరకులా ఇప్పుడు ఈ ఆఫ్ నాకు ఇవ్వకూడదు, నీ భార్యకివ్వాలి అని అంటూ నవ్వింది సరళాదేవి. రావణ్ ఒక్కసారిగా కర్ణిక వైపు చూసి చిన్నగా నవ్వాడు. అది సరే కానీ ఇంతకీ నువ్వు నీ భార్య ముఖం చూసావా అని అడిగింది సరళాదేవి. ఇప్పుడు కొత్తగా చూసేదేముంది సరు, సిగ్గు అని అంటూ తలదించుకొని, తను నన్ను చూసిందే లేదు, కానీ నేను మాత్రం తనని పెళ్లిలోనే చూశాను అని అన్నాడు రావణ్. ఓ దొంగ పిల్లోడా, పెళ్లిలో నువ్వు వేసిన వేషాలు ఇవన్నమాట. అయినా పెళ్లిలో చూసినా కూడా ఇప్పుడు మళ్ళీ ముఖదర్శనం వేడుకలో భర్త భార్య మొహం చూడాలి కాబట్టి నువ్వు వెళ్ళి నీ భార్య మొహం చూడు అంది సరళాదేవి. ఓ ఎస్ చూసేద్దాం, ఆలస్యం ఎందుకు అంటూ పైకి లేశాడు రావణ్. చూడ్డం అంటే ఊరికినే చూసి రావడం కాదు, తన జీవితాంతం గుర్తుండిపోయే బహుమతి తనకు ఇవ్వాలని అంది సరళాదేవి. అంతలో ఉమాదేవి కొడుకు దగ్గరికి వచ్చి నువ్వు రూమ్లో పెట్టిన బహుమతి తెచ్చావుగా అంది ఉమాదేవి చిన్నగా. ఆ తెచ్చానన్నాడు రావణ్. పలుచటి దుపట్టాలోంచి రావణ్ తన దగ్గరికి రావడం చూసిన కర్ణికకు ఎందుకో తెలియదు అరచేతులకు చెమటలు పడుతున్నాయి. తన భయాన్ని కలల్లో కనిపించనివ్వకుండా విశ్వ ప్రయత్నం చేస్తోంది కర్ణిక. అతని చేతులు దుపట్టా మీద పడ్డాయి. కర్ణిక గుండె వేగం పెరిగింది. దుపట్టాను పైకి లేపి కర్ణిక మొహాన్ని చూశాడు రావణ్. కర్ణిక మాత్రం దించిన తల ఎత్తలేదు. కర్ణికను చూసి చిన్నగా నవ్వుతూ ఉమాదేవి కొన్న గిఫ్ట్ని తీసి కర్ణికకి ఇచ్చాడు రావణ్. చిన్నగా వణుకుతున్న చేతులతో గిఫ్ట్ తీసుకుంది కర్ణిక. అది చూసిన గెస్టులందరూ నీ భర్త నీకు ఇచ్చిన మొదటి బహుమతి ఏమిటో మా అందరికీ చూపించాలంటూ సరదాగా అరిచారు. కర్ణికకు ఏం చేయాలో అర్థం కాలేదు. కర్ణిక, నీ భర్త ఇచ్చిన బహుమతి ఏమిటో మా అందరికీ చూపించు అంది ఉమాదేవి. ఆ మాట విన్న కర్ణిక నిదానంగా గిఫ్ట్ను ఓపెన్ చేసి అందులో చిన్న డైమండ్ బ్యాంగిల్స్ బయటకు తీసి అందరికీ చూపించింది. ఆ బ్యాంగిల్స్ చూస్తూ అందరూ నోరెళ్ళబెట్టారు. రావణ్, నీ మొదటి బహుమతి చాలా బాగుంది, కానీ ఆ గాజులు నువ్వే నీ భార్యకు వేస్తే ఇంకా బాగుంటుంది అని అంటూ అరిచారందరూ. ఉమాదేవి కర్ణికను పట్టుకుని పైకి లేవదీసింది. ఓ ఎస్ why not అని అంటూ కర్ణిక చేతుల్లోంచి ఆ గాజులు తీసుకుని సుతిమెత్తగా ఉన్న కర్ణిక చేతులు పట్టుకున్నాడు రావణ్. ఎందుకో తెలియదు రావణ్ స్పర్శ కర్ణికలో వింత అలజడిని రేపింది. నిదానంగా గాజులను కర్ణిక చేతికి వేశాడు రావణ్. అందరూ క్లాప్స్ కొట్టారు. My dear friends, ఇప్పుడు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానన్నాడు రావణ్. దాంతో అందరూ సైలెంట్ అయిపోయారు. రావణ్ ఏం చెప్తాడా అన్నట్టుగా రావణ్ వైపే చూస్తూ ఉన్నారు. నా భార్య ఇచ్చిన ఈ బ్యాంగిల్స్ నా మొదటి బహుమతి కాదు అన్నాడు రావణ్. ఉమాదేవి టక్కున రావణ్ వైపే చూస్తూ చెప్పొద్దు అన్నట్టుగా చిన్నగా సైగ చేసింది. అంతే, ఇంతకు ముందే నీ భార్యకు నువ్వు బహుమతులు ఇచ్చావా రావణ్ అని అంటూ అరిచారు అక్కడ ఉన్న గెస్ట్లు అందరూ కూడా. ఉమాదేవి సైగలను ఏమాత్రం పట్టించుకోకుండా రావణ్, లేదు, ఇంతకు ముందు నా భార్యకు నేను ఏ గిఫ్ట్ని కూడా ఇవ్వలేదు, కానీ ఇప్పుడు ఇచ్చిన ఈ బహుమతి మాత్రం నేను తీసుకొచ్చింది కాదు, మా అమ్మ ఇచ్చిన బహుమతి. మా అమ్మ సెలెక్ట్ చేసి కొంటే నేను తీసుకువచ్చి ఇచ్చాను అంతే అన్నాడు రావణ్. ఓ అలా అయితే నీ భార్యకు నువ్వు మొదటి బహుమతి ఏమిస్తావు రావణ్ అని అంటూ అరిచారు అందరూ. తప్పకుండా బహుమతి ఇవ్వాల్సిందే, కానీ అది షాప్లో దొరికేది కాదు అని అన్నాడు రావణ్. రావణ్ మాటలు విన్న కర్ణిక షాపులో దొరకని బహుమతి ఏముంటుందబ్బా అని మనసులో అనుకుంది. అబ్బో, అయితే నీ భార్యకిచ్చే మొదటి బహుమతి గురించి నువ్వేదో సరికొత్తగా ఆలోచించే ఉంటావు, అదేంటో త్వరగా చెప్పన్నారు అందరూ. సరే అంటూ సందీప్, రావణ్ ఇంట్లో మేనేజర్, అంటూ గట్టిగా అరిచాడు రావణ్. అంతే, వెంటనే అక్కడ కరెంట్ ఆఫ్ అయింది. దాంతో అందరిలో కలవరపాటు మొదలైంది. కర్ణిక కూడా భయంగా చుట్టూ చూస్తోంది. అప్పుడు సడన్గా కర్ణిక ఎదురుగా రావణ్ వచ్చి, నీకు నేను ఇచ్చే మొదటి బహుమతి ఇదే అంటూ కర్ణిక ఫేస్ని రెండు చేతులతో పట్టుకొని నుదుటిపై ముద్దు పెట్టాడు రావణ్. ఆ అనుకోని పరిణామానికి కొయ్యబారిపోయింది కర్ణిక. కిటికీ నుంచి ప్రసరించిన పున్నమి నాటి చంద్రుని వెలుగులో లీలగా మొదటిసారి రావణ్ణి దగ్గర నుంచి చూసింది కర్ణిక. నా మొదటి గిఫ్ట్ని నేను ఇచ్చేశాను, ఇక నువ్వు రిటర్న్ గిఫ్ట్ ఎప్పుడు ఇస్తావో నీ ఇష్టం అని అన్నాడు రావణ్ చిలిపిగా నవ్వుతూ. కర్ణిక ఏమీ మాట్లాడకుండా అలానే నిలువుగుడ్లేసుకుని రావణ్ వైపే చూస్తూ ఉండిపోయింది. చిన్నగా నవ్వుతూ కర్ణికకి 2 అడుగులు దూరం జరిగి సందీప్ అంటూ అరిచాడు రావణ్. టక్కున పీకిన ఫ్యూజ్ మళ్ళీ పెట్టేశాడు సందీప్. దాంతో దగదగా మెరుస్తూ లైట్స్ అన్నీ వెలిగాయి. కరెంట్ రావడంతో టక్కున తలదించుకుంది కర్ణిక. నేను నా మొదటి బహుమతి ఇచ్చేశానని, అది ఏంటనేది నన్ను మాత్రం అడగండి, కావాలంటే నా భార్యని అడగండి అని అన్నాడు రావణ్. ఆ మాట విన్న కర్ణిక అందరూ తనని మొదటి బహుమతి ఏమిటని అడిగితే ఏం చెప్పాలని కంగారు పడింది. కానీ ఎవరూ ఏమీ అడగకుండా రావణ్ వైపు చూస్తూ ముసిముసిగా నవ్వుతూ ఉన్నారు. వాళ్ళ నవ్వులను చూస్తూ అర్థం కానట్టుగా ఫేస్ పెట్టాడు రావణ్. ఈలోపు సరళాదేవి అక్కడికొచ్చి తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న హ్యాండ్ మిర్రర్ తీసి రావణ్కిస్తూ, మేమెవరం మొదటి బహుమతి ఏంటని నీ భార్యను అడగాల్సిన పని లేకుండా నువ్వే మాకు చెప్పకనే చెప్పావు రావణ్ అని అంది సరళాదేవి. సరళాదేవి మాటలు విన్న కర్ణిక దుపట్టాలోంచి రావణ్ణి చూసి విషయం ఏంటో అర్థమై తనలో తానే కంగారు పడిపోయింది. విషయం అర్థం అవని మిర్రర్లో తన ఫేస్ చూస్తున్నాడు రావణ్. కర్ణిక నుదుటిపై ముద్దు పెట్టడం వల్ల కర్ణిక పెట్టుకున్న కుంకుమ రావణ్ గడ్డానికి అంటింది. అది చూసి చిన్నగా నవ్వుతూ కర్ణిక వైపు తిరిగి, ఈ అమ్మాయి ఎంతటి తొంటరి పిల్ల, కరెంటు పోయిన సమయంలో నాకే తెలియకుండా నన్ను ముద్దు పెట్టుకుందనుకుంటా అని అంటూ, అందుకే ఇప్పుడు ఆమె పెట్టుకున్న కుంకుమ నా గడ్డానికి అంటుకున్నట్టుంది అన్నాడు రావణ్. రావణ్, ఇక్కడ అంత అమాయకులు ఎవరూ లేరు. బహుమతి ఆ పిల్లిచ్చిందో లేక నువ్విచ్చావో మేము ఊహించలేమనుకుంటున్నావా ఏంటి అంటూ నవ్వింది సరళాదేవి. ఓ కనిపెట్టేశారా అంటూ అందంగా నవ్వాడు రావణ్. ముఖదర్శనం వేడుక పూర్తవడంతో అందరూ ఒక్కొక్కరిగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సరళాదేవి కూడా ఉమాదేవితో కాసేపు మాట్లాడి రావణ్కి వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరింది. కర్ణికను గదిలోకి తీసుకొని వెళ్ళింది ఉమాదేవి. కబోర్డ్లో నుంచి ఒక చీర తీసిస్తూ, ఫ్రెష్ అయ్యి ఈ చీర కట్టుకొని రాపో, నేను ఇప్పుడే వస్తానంటూ కిందకి వెళ్ళిపోయింది ఉమాదేవి. ఆ చీర వైపు చూసింది కర్ణిక. తెల్లని chiffon sari, red colour red వర్క్తో చాలా సింపుల్గా ఉంది ఆ శారీ. చూడగానే విషయం ఏంటో అర్థమైపోయింది కర్ణికకి. ఆ శారీ పట్టుకొని మంచం మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంది కర్ణిక. తన ఫ్రెండ్స్లో కొంతమందికి తనకంటే ముందుగానే పెళ్లి జరిగింది. అప్పుడు మొదటి రాత్రి అనగానే ఇటు చుట్టాలు అటు చుట్టాలు వేసే జోక్స్ అంతో ఎంతో సందడిగా ఉంటుంది ఆ ఇల్లు. పెళ్లి కాని వారిని అటు సైడ్ రానివ్వకపోయినా ఇల్లు దగ్గర దగ్గరగా ఉండడంతో వాళ్ళ ఇంటికి వచ్చిన చుట్టాలు బంధువుల సందడి మాటలు తమ ఇంట్లోకి వినిపిస్తూనే ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటి దానికి పూర్తి విరుద్ధంగా ఉంది. నా తరపు చుట్టాలని బంధువుల్ని నాతో ఎవరిని రానివ్వలేదు. కనీసం అమ్మైనా రావచ్చు కదా, ఎందుకు అమ్మ కూడా రాలేదు? నాకేమో ఇక్కడ అంతా కొత్తగా భయంగా ఉంది. ఇలా ఆలోచిస్తూ కూర్చున్న కర్ణిక దగ్గరికి ఉమాదేవి వచ్చి, ఏంటి అప్పుడే మీ అమ్మ వాళ్ళు గుర్తొచ్చారా అంది సడన్గా ఆ రూమ్లోకి వస్తూ. దాంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది కర్ణిక. అది చూసి మాట్లాడుతుంటేనే ఉలిక్కి పడుతున్నావు అంటే నేను ఊహించింది కరెక్టే అన్నమాట అని అంది ఉమాదేవి. మీరేం ఊహించారు అత్తయ్య గారు అంది కర్ణిక. అదే నీ మనస్సు అప్పుడే నీ కుటుంబ సభ్యుల చుట్టూ తిరుగుతూ ఉందని అంది ఉమాదేవి చిన్నగా నవ్వుతూ. అలా ఏం లేదు అత్తయ్య గారు అంది కర్ణిక. దీనిలో అంత కంగారు పడ్డానికి ఏముంది కర్ణిక, కొత్తగా పెళ్ళైన ఏ అమ్మాయికైనా ఈ కలవరపాటు మామూలే. కానీ నువ్వు అవేమీ మనసులో పెట్టుకోకు. ఈరోజు నువ్వు ఎంతో సంతోషంగా ఉండాలి. నిన్ను నేను స్వయంగా రెడీ చేస్తాను, వెళ్ళి ఫ్రెష్ అయ్యేసిరా అని అంది ఉమాదేవి. తల నిలువుగా ఆడించి వాష్రూమ్ వైపు అడుగులు వేసింది కర్ణిక. కాసేపటికి ఫ్రెష్ అయ్యి లంగా జాకెట్ వేసుకొని పైన టవల్ వేసుకొని బయటకు వచ్చింది. కర్ణికని చూస్తూ, ఏంటి నీకు చీర కట్టుకోవడం రాదా అని అంది ఉమాదేవి. తల అడ్డంగా ఊపింది కర్ణిక. మరేం పర్వాలేదు, నేను నీకు చీర కడతాను అంటూ కర్ణికకు స్వయంగా తనే చీర కట్టింది ఉమాదేవి. చీరంతా కట్టడం పూర్తి చేసిన తర్వాత మేకప్ వేసుకో అంది ఉమాదేవి. నాకు మేకప్ వేసుకోవడం రాదత్తయ్య అంది కర్ణిక. పోనీలే, నువ్వు రోజు ఎలా రెడీ అవుతావో అలా రెడీ అవ్వంది ఉమాదేవి. సరే అంటూ మిర్రర్లో తనని తాను చూసుకుంటూ రెడీ అవుతున్న కర్ణికని చూస్తూ, కర్ణిక నీ తల్లి అనుకుని నేను ఒక మాట చెప్తాను వింటావా అంది ఉమాదేవి. చెప్పండి అత్తయ్య అంటూ ఉమాదేవి వైపు చూసింది కర్ణిక. నీకు ఇంట్లో వచ్చిన కొరత అంటూ ఏదీ ఉండదు, అలా చూసుకునే బాధ్యత నాది. కానీ ఒక్క మాట, ఎప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నా సరే నువ్వు ఈ ఇల్లు వదిలి వెళ్తానని మాత్రం అనుకో అంది ఉమాదేవి. ఆ మాటలు అర్థం కాక ఉమాదేవి వైపే చిత్రంగా చూసింది కర్ణిక. అత్తింట్లో అడుగుపెట్టిన మొదటి రోజే నిన్ను నేను భయపెడుతున్నానా అని అంది ఉమాదేవి. ఏమీ సమాధానం చెప్పాలో తెలియక బెదురుగా ఉమాదేవి వైపే చూసింది కర్ణిక. సరే అవన్నీ వదిలేసేయ్, నువ్వు సంతోషంగా ఉండు, వాణ్ణి సంతోషంగా ఉంచు అని అంది ఉమాదేవి. తనతో ఏం మాట్లాడాలో తెలియక తల నిలువుగా ఊపేసింది కర్ణిక. సరే నాతో పాటు రా అని అంది ఉమాదేవి. కర్ణికను పూజ మందిరంలో తీసుకువెళ్ళి భగవంతుడికి దండం పెట్టుకోమని అంది ఉమాదేవి. ఏమీ తెలియని కర్ణిక అమాయకంగా భగవంతుడికి దండం పెట్టుకుంది. అమాయకంగా ఉన్న కర్ణిక వైపు చూసి తిరిగి భగవంతుడి ఫోటో వైపు చూస్తూ, స్వామి తప్పు చేస్తున్నానో ఒప్పు చేస్తున్నానో తెలియని పరిస్థితిలో ఉన్నాను. ఎంతో ఆనందంగా ఉన్న నా కోడలు కలకాలం సంతోషంగా సుఖంగా ఉండేలా ఆశీర్వదించు స్వామి అని దండం పెట్టుకుంది ఉమాదేవి. ఉమాదేవి కిచెన్లోకి వెళ్ళి పాల గ్లాస్ తీసుకొచ్చి కర్ణికకు ఇచ్చింది. కర్ణిక మౌనంగా పాల గ్లాస్ అందుకుంది. ఎంతో అందంగా డెకరేషన్ చేయించిన రావణ్ రూమ్ ముందు నిలబడింది కర్ణిక. ఎందుకో తెలియదు అడుగు ముందుకి పడ్డం లేదు కర్ణికకి. బెదురుగా భయంగా అక్కడే నిల్చుండిపోయింది. ఆగిపోయావే, లోపలికి వెళ్ళు అంది ఉమాదేవి. అరచేతులకు పట్టిన చెమటని చల్లగా అనిపిస్తూ ఉంటే ఎందుకు మీ తడబాటు కర్ణికకి కూడా అర్థం కావడం లేదు. లాక్పై చెయ్యి వేసి డోర్ ఓపెన్ చేసిపోతున్న కర్ణిక చేతిని పట్టుకుని ఆపించి ఉమాదేవి ఏంటి అన్నట్టుగా ఉమాదేవి వైపే చూసింది కర్ణిక. లోపలికి వెళ్ళాక డోర్ లాక్ వేయొద్దు అని అంది ఉమాదేవి చాలా చిన్నగా. ఎందుకు అని అడిగితే అంత చనువు ధైర్యం రెండూ లేవు కనుక కర్ణికకి తల నిలువుగా ఊపింది కర్ణిక. సరే ఇంకా లోపలికి వెళ్ళు అని అంది ఉమాదేవి. మౌనంగా డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగుపెట్టింది కర్ణిక. చల్లని ఏసీ గాలి జివ్వున కర్ణిక శరీరాన్ని తాకింది. ఉమాదేవికి అక్కడి నుంచి వెళ్ళిపోతూ పరమేశ్వర, ఇక అన్నిటికీ నీవే ఉన్నావు, ఇక ఇంతకు మించి నేను చేయగలిగింది ఏమీ లేదు, నీవే దిక్కు అని మనసులో అనుకుంటూ కిందకి వెళ్ళిపోయింది ఉమాదేవి. కర్ణిక గదిలో అడుగు పెట్టగానే కర్ణికకు మల్లెల వాసన గుప్పమంటుంది. ఆ మల్లెల వాసనకి పోటీ పడుతూ సంపెంగల వాసన వాటికి దీటుగా వస్తోంది. వెనక్కి తిరిగి డోర్ లాక్ వేయబోతుండగా ఉమాదేవి చెప్పిన మాటలు గుర్తొచ్చి లాక్ వేయకుండా డోర్స్ దగ్గరికి వేసి ఊరుకుంది కర్ణిక. ఎంతో ఖర్చు పెట్టి అందంగా డెకరేట్ చేయించిన ఫస్ట్ నైట్ రూమ్ని కనురెప్ప వేయడం మర్చి మరీ అలాగే చూస్తూ ఉంది కర్ణిక. కానీ అక్కడ రావణ్ లేడు. అతని కోసం ఆ రూమ్ అంతా కళ్ళతోనే వెతుకుతున్న కర్ణికకు రూమ్ ఎలా ఉంది అన్న మాటలు వెనక నుండి వినిపించడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరగబోయింది కర్ణిక. కానీ ఆ ప్రయత్నాన్ని మత్తులోనే ఆపేస్తూ వెనక నుండి కర్ణికను గట్టిగా కౌగిలించుకుని కర్ణిక షోల్డర్పై తన తలను ఉంచాడు రావణ్. కర్ణిక చెవి దగ్గరకు వచ్చి రూమ్లో ఎలా ఉంది అంటే ఏం మాట్లాడవేంటి అని అన్నాడు రావణ్ మంద్రంగా. రావణ్ అంత దగ్గరగా వచ్చి మాట్లాడుతూ ఉన్నప్పుడు అతని నుండి వస్తున్న ఒక రకమైన వాసనను గమనించింది కర్ణిక. ఆ వాసన సెంట్ పెర్ఫ్యూమ్ వాసన అయితే కాదు, మరి ఈ వాసన ఏంటి? ఒకవేళ ఈయన తాగుతారేమో అని మనసులో అనుకుంది కర్ణిక. అలా మనసులో అనుకోగానే ఎందుకో కర్ణికకు కాస్త అసంతృప్తిగా అనిపించింది. మాట్లాడవేంటి అంటూ కర్ణికను విడిచి ఆమెను తన వైపుకు తిప్పుకున్నాడు రావణ్. పాల గ్లాస్తో తలదించుకొని నుంచున్న కర్ణికనే చూస్తూ ఏంటివి అని అంటూ పాల గ్లాస్ అందుకున్నాడు రావణ్. పాలు అత్తయ్య గారు మీకు ఇవ్వమన్నారు అంది కర్ణిక. పాలు ఇవి నేనేం చేసుకుంటానంటూ ఆ గ్లాస్ని విసిరికొట్టాడు రావణ్. ఆ చర్యతో ఒక్కసారిగా భయంగా తన తలని పైకెత్తి చూసింది కర్ణిక. అంతే, ఒక్కసారిగా తనని చూసి బిగుసుకుపోయింది. కొద్దిసేపు క్రితం ముఖదర్శనం వేడుకలో వెన్నెల వెలుతురులో లీలగా చూసింది తన్నేనా అని మనసులో అనుకుంది కర్ణిక. ఫుల్ హ్యాండ్స్ ఉన్న వైట్ కుర్తీ హ్యాండ్స్ని పైకి ఫోల్డ్ చేసి జుట్టంతా చిందరవందరగా మత్తుగా మూతలు పడుతున్న కనురెప్పల మధ్య ఎర్రని అగ్నిగోళాల్లా ఉన్న అతని కళ్ళను చూడగానే భయపడింది కర్ణిక. ఎందుకు భయపడుతున్నావు? నాకు పాలంటే ఎలర్జీ, అందుకే వాటిని విసిరికొట్టాను అంటూ వెనక్కి తిరిగి డోర్ లాక్ వేశాడు రావణ్. ఇప్పుడు మనం ఫ్రీగా ఉండొచ్చు అని అంటూ రావణ్ కర్ణిక వైపు తిరిగి ఎందుకు నువ్వు ఇలా రెడీ అయ్యావు అని అంటూ ఆమెని అడిగాడు. ఏదైనా సహజంగా ఉంటేనే బాగుంటుంది కదా, సహజమైన అందాన్ని ఇలా బట్టలతో కడితే చూడటానికి వికృతంగా అనిపిస్తూ ఉంటుందంటూ కర్ణిక వైపే అడుగు వేశాడు రావణ్. అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలియని వింత పరిస్థితుల్లో భయంగా రావణ్ వైపే చూస్తూ ఉండిపోయింది కర్ణిక. అందాన్ని ఆరాధించాలి తప్ప అణువు కూడా కనబడకుండా ఇలా కప్పేయకూడదంటూ కర్ణిక పైట మీద చేయి వేయబోయాడు రావణ్. అతని మాట తీరు, ప్రవర్తనతో బెదిరిపోయిన కర్ణిక తనకి తెలియకుండానే భయంగా అతని వెనక్కి తోసేసింది రావణ్ని. రావణ్ తనను తాను బ్యాలెన్స్ చేసుకుంటూ నాకు ఇలా వికృతంగా ఉంటే నచ్చదు అంటూ కర్ణిక వైపు అడుగులు వేశాడు రావణ్. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో వెనక్కి అడుగులేస్తోంది కర్ణిక. సహజమైన అందాన్ని చూడాలని నాకు చాలా కోరికగా ఉంది అని అంటూ కర్ణిక వైపు అడుగులు వేస్తున్నాడు రావణ్. అలా వెనక్కి అడుగు వేస్తున్న కర్ణిక గోడ అడ్డు రావడంతో వెనక్కి తిరిగి చూసింది. వెనక గోడ ఉండడంతో ఏం చేయాలో తెలియక చివరికి చూసేసరికి తన ఎదుర తనకు అత్యంత దగ్గరగా ఉన్నాడు రావణ్. నాకు భయంగా ఉంది, నన్ను విడిచిపెట్టండి అని కర్ణిక నోరు పెగిల్చుకొని పట్టుకున్న అప్పుడే విడిచిపెట్టడం ప్రసక్తి వస్తుంది ఏంటి, నేను ఇంకా నిన్ను కనీసం తాకనైనా లేదు కదా అని రావణ్ అంటూ ఉంటే ఇండైరెక్ట్గా నిన్ను తాకమని హింటిస్తున్నావా నాకు అని అన్నాడు రావణ్. రావణ్ మాటలు, ప్రవర్తన ఆమెకి భయాన్ని గొలుపుతూ ఉన్నాయి తప్ప మరి ఏ భావన కలగడం లేదు కర్ణికలో. రావణ్ చేతులు కర్ణిక నడుము మీద వేసి గట్టిగా పట్టుకుని కర్ణికను తనకు అదుముకున్నాడు. అతని నడుము మీద పట్టు బిగించేసరికి ఆ బాధతో కళ్ళలో నీళ్లు తిరిగాయి కర్ణికకు. ఒక రకంగా చెప్పాలంటే అతని పశుబలం ముందు విలవిల్లాడిపోయింది కర్ణిక. అతన్ని దూరంగా తొయ్యాలని కర్ణిక చేసే ప్రయత్నం వ్యర్థ ప్రయత్నం అయింది. కానీ అదేమీ పట్టించుకోకుండా ఎంత అందంగా ఉన్నావో తెలుసా నువ్వు అంటూ కర్ణిక షోల్డర్ మీద పళ్ళతో గట్టిగా కొరికాడు రావణ్. ఆ చర్యతో ప్రాణం ఒక్కసారిగా తన శరీరాన్ని వదిలి వెళ్ళి మళ్ళీ వచ్చినట్టుగా అతని పళ్ళు శరీరంలోకి చొచ్చుకుని పోయాయేమో అని అనిపించింది కర్ణికకి. బాధతో వస్తున్న కన్నీళ్లను తుడుచుకోవాలన్న ఆలోచన కూడా చేయలేదు కర్ణిక. చీర కొంగును పక్కకు తప్పించి నీ అందాన్ని మరింత అందంగా చూపించే వస్తువులు నా దగ్గర చాలా ఉన్నాయి, వాటిని నువ్వు చూస్తావా అంటూ కర్ణిక ప్రమేయం లేకుండానే ఆమెను తన రూమ్కి అటాచ్గా ఉన్న జిమ్ రూమ్లోకి కర్ణిక చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళాడు రావణ్. చీకటిగా ఉన్న ఆ రూమ్ చూస్తేనే భయంతో వణికిపోయింది కర్ణిక. ఎందుకు భయం? చీకటిగా ఉంది అని? నాకు ఇలా చీకటిగా ఉంటేనే ఇష్టం, కానీ నీకోసం ఈరోజు నేను లైట్స్ వేస్తాను అని అంటూ ఆ రూమ్లో ఉన్న లైట్స్ని ఆన్ చేశాడు రావణ్. ఎరుపు, బ్లూ ఇలా రకరకాల కలర్స్తో వెలుగుతూ ఉన్న లైట్స్ చూసేసరికి కర్ణికకు పిచ్చి పట్టినట్లుగా అయ్యింది. దయచేసి నన్ను ఇక్కడ విడిచిపెట్టండి అని అంటూ అతని చేయి విడిపించుకొని ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళబోతున్న కర్ణిక జుట్టు పట్టుకొని అక్కడ ఉన్న కబోర్డ్ దగ్గరికి బరబరా ఈడ్చుకొని వెళ్ళి లాక్కెళ్ళాడు రావణ్. బాధతో విలవిల్లాడుతూ ఏడుస్తూ కింద కూర్చుండిపోయింది కర్ణిక. అయినా ఆమె వదలకుండా అలానే జుట్టు పట్టుకొని లాక్కెళ్తాడు రావణ్. ఆమెను పైకి లేపి కబోర్డ్ డోర్ ఓపెన్ చేసి అందులో ఉన్న వస్తువులను చూపించి మరింత భయపడింది కర్ణిక. చెర్నాకోల్, సన్నని ఊస, ఏవో కర్రలు ఉన్నాయి. అయితే అంతేకాకుండా అసలు ఆమెకు తెలియని వింత వస్తువులు కూడా చాలానే ఉన్నాయి. అవి అతని రూమ్లో ఎందుకున్నాయో కూడా అర్థం కాలేదు కర్ణికకు. చూసావా, ఇవి నిన్ను మరింత అందంగా మారుస్తాయి అని అన్నాడు రావణ్. అయోమయంగా బిత్తరగా అతని వైపే చూసింది కర్ణిక. ఏంటివి నిన్ను ఎలా అందంగా మారుస్తాయని అనుకుంటున్నావా? నేను చెప్తా చూడంటూ కొరడా తీసుకుని ఒక్కసారిగా కర్ణిక వీపు మీద కొరడాను జులిపించాడు రావణ్. దాంతో ఒక పొలికేక పెట్టింది కర్ణిక. రావణ్ పెదాలపై చిరునవ్వు మెరిసింది. కర్ణికకు ఆ దెబ్బను తట్టుకోవడం ఆమె తరం కాలేదు. అమ్మా అని గావుకేక పెడుతూ అక్కడి నుంచి వెళ్ళబోతున్న ఆమె మెడపై చేత్తో గట్టిగా పట్టుకుని నేలకేసి కొట్టాడు రావణ్. దాంతో నేలకు అతుక్కుపోయినట్టుగా కింద పడిపోయింది కర్ణిక. బోర్లా పడిన ఆమె వీపుపై కొరడాతో ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ ఉంటే ఆమె చేసే హాహాకారాలు ఆకాశానికి అంటాయి. ఆ ఆర్తనాదాలు కింద ఉన్న ఉమాదేవికి వినిపించాయి. దాంతో ఉమాదేవి కంగారుగా పైకొచ్చి రావణ్ రూమ్ డోర్ ఓపెన్ చేయబోయింది. కానీ రావణ్ లోపల నుంచి లాక్ చేయడంతో డోర్ ఓపెన్ అవ్వలేదు. లోపల నుండి వినిపిస్తున్న కర్ణిక గావు కేకలు ఉమాదేవిలో మరింత కంగారుని అలజడిని పెంచాయి. దాంతో ఏం చేయాలో తెలియక తలుపులపై బాదుతూ రావణ్ రావణ్ తలుపు తీరా అంటూ అరిచింది ఉమాదేవి. ఎంతగా అరుస్తున్నా కూడా తలుపులు మాత్రం తీయలేదు రావణ్. రావణ్ అలా ఆ అమ్మాయిని నువ్వు వదిలిపెట్టరా, తెలిసి తెలియని తనంతో ఆ అమ్మాయి జీవితాన్ని బలి చేసింది నేను, ఏ శిక్ష ఏదో నాకు వేయరా, ఆ అమ్మాయికి మాత్రం ఏమీ చేయకు అని అంటూ ఏడుస్తూ తలుపులు కొడుతోంది ఉమాదేవి. ఆ తలుపులు ఎంతకీ కూడా తెరుచుకోకపోవడంతో ఆ తలుపులకి ఆనుకొని ఏడుస్తూ అలా కింద కూర్చొని ఏదైతే అవ్వకూడదని భయపడ్డానో అది జరిగింది. కానీ ఏం చేయలేని పరిస్థితిలో నేనున్నాను. నేనేం చేయాలరా భగవంతుడా అంటూ ఏడుస్తూ ఉండిపోయింది ఉమాదేవి. ఆ కొరడా దెబ్బలకి ఆమె వేసుకున్న జాకెట్ చిరిగి చర్మం చిరిగి రక్తం రావడం స్టార్ట్ అయ్యింది. అతను కొట్టే దెబ్బలకి కర్ణిక అరిచే అరుపులకి ఆ ఇంట్లో రీసౌండ్ వస్తుంది. అయినా కూడా రావణ్కి కనికరం కలగలేదు. రావణ్ కర్ణికను కొడితే ఆ కొరడా రివర్స్లో వచ్చి రావణ్ చేతికి తగలడంతో చప్పున కొరడాను పక్కకు విసిరికొట్టాడు రావణ్. తన చేతిపై తగిలిన దెబ్బను చూసుకుంటూ కబోర్డ్ దగ్గరికి వెళ్ళాడు రావణ్. అది అవకాశంగా తీసుకొని పైకి లేచి డోర్ దగ్గరకు వెళ్ళింది కర్ణిక. అది గమనించి ఒక అంగలో కర్ణికను చేరి వెనక నుంచి ఆమెను పట్టుకుని ఎక్కడికి వెళ్తున్నావు? ఈరోజు మన మొదటి రాత్రి. ఇప్పుడు గనక నువ్వు బయటికి వెళ్తే బయట వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు అని అన్నాడు రావణ్. అతన్ని ఎదిరించడానికి కూడా ఆమెలో ఓపిక లేదు. నన్ను వదిలేయండి అంటూ ఏడుస్తూ అంది కర్ణిక. అలా ఎలా వదిలేస్తానంటూ కర్ణిక మెడలో ఉన్న పసుపు తాడుని వెనక్కి లాగి దాన్ని మెలిపెడతాడు రావణ్. ఆ తాడు మెలితిరిగే కొద్దీ కర్ణికకి గొంతు దగ్గర బిగుసుకొని ఊపిరి ఆగుతున్నట్టుగా అనిపించింది కర్ణికకు. దాంతో ఆ పసుపు తాడుని ఎదరకు లాగే ప్రయత్నం చేసింది కర్ణిక. అది సాధ్యపడక ఉక్కిరి బిక్కిరవుతూ రావణ్ణి ఒక్క తోపు పక్కకి తోసింది కర్ణిక. దాంతో రావణ్ తాడుని ఒక్కసారిగా వదిలిపెట్టాడు. దాంతో ఆమె దగ్గుతూ ఎగ ఊపిరిని పీల్చుకుంటూ అతన్నే చూస్తూ ఉంది. నన్నే తోసేస్తావా? నీ మనసు ఎలా వచ్చింది? నిన్ను మరింత చేయాలనుకుని అనుకున్నాను కదా అని అంటాడు రావణ్. కథ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ఈ స్టోరీ కంటిన్యూ అవ్వాలా వద్దా అనేది మీ చేతుల్లోనే ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.